తెలంగాణలో 2 రోజుల పాటు వర్షాలు. క్యూములో నింబస్ మేఘాల ప్రభావంతో ఇవాళ రేపు తెలంగాణలో వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని జయశంకర్ భూపాలపల్లి, ములుగు, హన్మకొండ, వరంగల్, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందనేసి వాతావరణ శాఖ తెలిపింది. ఈ జిల్లాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో వీచే అవకాశం ఉందనేసి పేర్కొంది. ఈ జిల్లాలో ఇప్పటికే red colour, orange colour, orange హెచ్చరికలు జారీ చేశారు. సంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్టు అధికారులు తెలిపారు. ఏప్రిల్ 10న రాష్ట్రంలోని సిద్దిపేట, హన్మకొండ, వరంగల్, కరీంనగర్, జనగాం, మహబూబాబాద్, హైదరాబాద్, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, కర్నూలు, నాగర్ కర్నూలులో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.